ఓం వాసుదేవాయ.
కర్ణుడికి జీవిత అర్థం చెప్పిన శ్రీకృష్ణుడు.
కర్ణుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. జీవితంలో నాకు చాలా అన్యాయం జరిగింది. పెళ్లిగాని యువతికి జన్మించడం నా తప్ప. నేను పుట్టిన తక్షణమే నా తల్లి నన్ను విడిచిపెట్టింది. రాజభవనంలో పెరగాల్సిన నేను సూతన ఇంట పెరగాల్సి వచ్చింది. సూతపుత్రుడిగా అలా పెరగడం వలన ద్రోణాచార్యుల వారు వద్ద ధనుర్విద్య పూర్తిగా నేర్చుకోలేకపోయాను. పరశురాముని వద్ద విద్య సంపూర్ణంగా నేర్చుకున్నా కూడా నేను క్షత్రియను కావడం వలన విద్య నాకు గుర్తుకు రాకుండా ఉండాలని శాపం పొందవలసి వచ్చింది. ఇది నా తప్ప వాసుదేవ? అసలు విద్య నేర్చుకునేటప్పుడు నేను క్షత్రియ వంశంలో పుట్టానని నాకు తెలియదు వాసుదేవ. ఒక పిల్లవానికి ప్రమాదం జరిగితే తన తండ్రి నన్ను శపించాడు. ద్రౌపది స్వయంవరంలో కూడా నేను సూర్యపుత్రుని అయినప్పటికీ సూతపుత్రుడని అవమానించబడ్డాను. కుంతీదేవి, ఆమెకు మిగతా సంతానంపైనే వాత్సల్యం ఎక్కువ. ఆమె నాకు ఎప్పుడూ తన కుమారుణ్ణి అని సత్యం చెప్పలేదు. ఆఖరికి నిజం చెప్పినప్పటికీ తన పిల్లలపైన రెండోసారి ఆయుధం ప్రయోగించవద్దని కోరింది. ఒక తల్లిగా ఆవిడ నా పట్ల అలా ప్రవర్తించినప్పటికీ నేను ఆమె కోరినవన్నీ నెరవేరుస్తానని ఒప్పుకున్నాను. నాకు గురుకుల సింహాసనం లభించవలసి ఉన్నప్పటికీ దుర్యోధనుడి దయా దాక్షిణ్యాల వలన ఒక చిన్న రాజ్యం లభించింది. భీష్మాచార్యుల వారు కూడా నా శక్తి సామర్థ్యాలు తెలుసుకోకుండా నన్ను శంకించడమే కాక తాను సైన్య అధ్యక్షుడిగా ఉండగా నేను యుద్ధరంగంలో నేను యుద్ధం చేయకూడదని అన్నారు. ఈనాడు నేను ఈ దుస్థితిలో కూడా ఇలా ఉన్నాను అంటే దానికి దుర్యోధనుడే కారణం. దుర్యోధనుడు మీకు దుష్టుడిగా కనిపించవచ్చు, కానీ అతను నాకు ఎప్పుడూ మంచే చేశాడు. దేవతలందరూ నన్ను విడిచిపెట్టినప్పటికీ అతను మాత్రం నాతోనే ఉన్నాడు. అందువల్ల నేను అతని పక్కన ఉండటం తప్పులేదుగా వాసుదేవా అని కర్ణుడు చెప్పాడు. కర్ణుడి ప్రశ్నలకి సమాధానం ఇచ్చాడు శ్రీకృష్ణుడు. కర్ణ, నేను ఒక చెరసాలలో పుట్టాను. నా పుట్టుకకు ముందు మృత్యువు నా కోసం వేసి ఉన్నది. పుట్టిన తల్లిదండ్రుల నుండి వేరు చేయబడ్డాను. సూతుడి ఇంట్లో నీకు కొంతైనా విద్యాభ్యాసం జరిగింది. చిన్నప్పుడు నుండి నీకు కత్తులు, రథాలు, గుర్రాలు, ధనుష్బాణాలు, ధనస్సులు మధ్య పెరిగావు. నేను పాకలో పెరిగాను. అక్కడ కత్తులు, రథాలు లేవు. అక్కడ ఉన్నది ఆవు పేడ, ఆవులు, గొల్లభామలు మాత్రమే. ఒక పక్క సొంత మేనమామ అయిన కంసుడు హత్య చేయుటకు చూసేవాడు. నన్ను ప్రజలు తప్పించుకు తిరుగుతున్న పిరికిబంద అనేవాళ్ళు. మీరందరూ గురుకులలో మెప్పుని పొందారు.
నేను అసలు ఏమీ చేయలేదు. 16 ఏళ్ల వయసు వచ్చిన తరువాత సందీప్ మహర్షి గురుకులలో చేరాను. నాకు ఏ సైన్యం లేదు. అతి చిన్న వయసులో మేనమామను చంపాను అని నిందపడ్డాను. జరాసంధుని భయం వలన యమునా నది తీరం నుండి చాలా దూరం సముద్రపు ఒడ్డున మొత్తం నా జాతి ప్రజలతో కలిసి పారిపోయి బ్రతకవలసి వచ్చింది. అది మాకు చాలా కొత్త చోటు. నీకు ఒక రాజ్యమైనా ఉన్నది. మరి నాకు ఏమీ లేదు. నాకు పరిచయం లేని ఆడపిల్లలు తమను పెళ్లి చేసుకొని కాపాడమని ప్రార్థిస్తే చేస్తున్న పనులన్నీ ఎక్కడికక్కడే విడిచిపెట్టి వారిని రక్షించి పెళ్లి ఆడవలసి వచ్చింది. నన్ను ప్రేమించిన అమ్మాయికి దూరమయ్యాను. కానీ నన్ను ప్రేమించిన వాళ్ళందరూ నన్ను పొందగలిగారు. ఒకవేళ యుద్ధములో గెలిస్తే దుర్యోధనుడు నీకు గొప్ప బిరుదునిస్తాడు. మరి నేనేమో కేవలం ఒక సారథిని. ధర్మరాజు యుద్ధములో గెలిస్తే నాకు ఏమి వస్తుంది? ఇప్పటికే యుద్ధానికి ఎదురయ్యే సమస్యలకి నేనే కారణమని నన్ను నిందిస్తున్నారు. ధర్మరాజు గెలిచినా ఓడినా నా మీద పడిన నింద పోదు. ఒక విషయం గుర్తుపెట్టుకో కర్ణ. జీవితంలో ప్రతి ఒక్కరికి అనేక సమస్యలు ఎదురవుతాయి. జీవితం ఎవరికీ పూల పాన్పు కాదు. దుర్యోధనుడికి అన్యాయం జరిగింది. అదేవిధంగా ధర్మరాజుకు అన్యాయం జరిగింది. ఏది ధర్మం నీ అంతరాత్మకు తెలుసు. మనకి అన్యాయం జరిగింది, మనం తిరస్కరించారు అన్నది ముఖ్యం కాదు. జీవితం ఎప్పుడూ హ్యాపీగా ఉండదు. అలాగని ఇతరులను నిందించటం వలన, తప్పుడు మార్గంలో వెళ్ళడం వలన జీవితం బాగుండదు. సరైన మార్గాన్ని అనుసరిస్తే మనశ్శాంతి లభిస్తుంది. ఓం కృష్ణాయ నమః.